కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజయ స్వామి వారు రచించిన గ్రంథాలలో శ్రీకృష్ణార్జున సంవాదాన్ని, అంటే భగవద్గీత యొక్క అర్థాన్ని ప్రశ్నోత్తరాల రూపంగా మనం తెలుసుకుంటున్నాం కదా. ఇరవై ఒక్క అధ్యాయాలు మనం చదువుకున్నాం. ఇక్కడి వరకు రెండవ అధ్యాయంలోని భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోని ఇరవై ఐదు శ్లోకాలు పూర్తయినాయి. ఇరవై ఆరవ శ్లోకం గురించి ఇక్కడి నుంచి మనం చదువుకుందాం. శిష్యుడు గురువుగారిని అడుగుతున్నాడు. మొత్తం మీద ఈ అధ్యాయంలో ఆత్మలక్షణాలు చెప్పుకుని వస్తున్నారన్నమాట. సమాధానం చెప్తున్నారు గురువుగారు. అవును, ఇప్పటి వరకు కొన్ని లక్షణాలు చెప్పారు, ఇంకొన్ని వివరించబోతున్నారు తర్వాతి శ్లోకంలో. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అన్వయం ఎలా అంటే, అయం అవ్యక్తః అయం అచింత్యః అయం అవికార్యః ఉచ్యతే తస్మాత్ ఏనం ఏవం విదిత్వా అనుశోచితుం నార్హసి. తాత్పర్యం సులభంగానే తెలుస్తోంది కదా. ఈ ఆత్మ అవ్యక్తం, అచింత్యం, అవికార్యం. దీనిని ఇలా తెలుసుకుని మరి దుఃఖించిన అవసరం లేదు అనే కదా అర్థం. అవ్యక్తం, అచింత్యం, అవికార్యం అంటే ఇక్కడ అర్థాలేమిటి? ఏదైనా ఒక వస్తువు వ్యక్తం అయిందంటే అర్థం జ్ఞానేంద్రియాలైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే ఐదింటిలో ఏదో ఒకటైనా గుర్తించగలిగిందన్నమాట. ఈ ఆత్మ అలా గుర్తించబడ సాధ్యం కానిది కనుక ఆత్మని అవ్యక్తం అని అంటారు. అతీంద్రియం అనుకోవచ్చన్నమాట. మరి అచింత్యమంటే చింతింప శక్యం కానిది అనర్థం. మనస్సుకి కూడా అందనిది ఈ ఆత్మ అని భావం. మనస్సుకు కూడా అందకపోతే ఎలాగా? మనస్సు వేరు, ఆత్మ వేరు అని తెలుసు కదా. ఈ మనస్సు ఆ ఆత్మని గ్రహించలేదు అని అంటున్నారు. అదెలా? మనం దేన్నైనా మన మనస్సు ద్వారానే కదా తెలుసుకోగలం. దానికి కూడా తెలియదంటే ఎలాగా? నేను పుస్తకాన్ని చదువుతున్నాననుకో, కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు ఆ పుస్తకానికి నేనెవరో ఎలా ఉంటానో తెలుసా? బాగుంది, ఇదేం పోలిక? పుస్తకం అచేతనం, దానికి ఎవరు చదువుతున్నారో ఎలా తెలుస్తుంది? Very good. మనసు కూడా అలాంటి అచేతనమే అని తెలుసుకో. తనంత తాను పని చేయలేదు. ఆత్మ ఉంటేనే, ఆత్మ వలననే పని చేయగలదు. మనసుకి మాత్రం ఆ ఆత్మ అందదు.
నాకు బాగా అర్థం కాలేదు. మీరు చెప్తున్న ఈ విషయాల్ని ఇప్పుడు మనస్సే కదా గ్రహిస్తోంది. ఆత్మ మనస్సుకి అందదు అనే మీ స్టేట్మెంట్ని కూడా మనస్సేగా గ్రహించింది. ఇక ఆత్మ మనస్సుకి అందకపోవడం ఏంటి? నేను పుస్తకం చదువుతున్నాను అనుకో, ఆ పుస్తకంలో నా గురించే వ్రాసి ఉందనుకో, నేను చాలా మంచివాడినని గొప్పవాడినని ఇలా చాలా చాలా వ్రాసి ఉందనుకో. ఇప్పుడైతే పుస్తకానికి నేనెవరో తెలిసిపోయిందా? ఎలా తెలుస్తుంది? ఇది అచేతనమే కదా. పుస్తకంలో ఏముందో నాకే తెలుస్తుంది. నా గురించైనా నాకే తెలుస్తుంది కానీ పుస్తకానికి తెలీదు. అలాగే మనస్సుకు కూడా తనని కలిగి ఉన్నవారెవరో, తాను తెలుసుకుంటున్న విషయాలేమిటో తెలీదు, ఆత్మకే తెలుస్తాయి. అంటే మీ ఉద్దేశంలో మీ మాటలన్నీ నా ఆత్మకే తెలుస్తున్నాయి కానీ నా మనసుకి తెలియలేదంట తెలియదంటారా? నీ ఆత్మ అన్న మాటే అసలు తప్పు. నువ్వే ఆత్మవి. ఆ ఆత్మ నీ శరీరాన్ని కలిగి ఉన్నది. ఆ శరీరంలో మనస్సు కూడా ఒక భాగం. అందుచేత నువ్వే మనసు ద్వారా అన్నీ తెలుసుకుంటున్నావు, నీ మనస్సు కాదు. మరి మరి అవును, లోక వ్యవహారంలో మనస్సే తెలుసుకుంటోందనుకుంటారు. కళ్ళు చూస్తున్నాయా? నువ్వు కళ్ళతో చూస్తున్నావా? చేతులు పనిచేస్తున్నాయా? నువ్వు చేతులతో పనిచేస్తున్నావా? అలాగే మనసుతో నువ్వన్నీ తెలుసుకుంటావు కనుక మనసు దేనిని తెలుసుకోదు. ఓహో, ఇదా అర్థం అచింత్యం అంటే. నేనింకా ఇతర విషయాల్ని మనస్సు చింతించగలిగినట్లు ఆత్మ గురించి చింతించలేదు అనే అర్థం చెప్తారేమో అని అనుకున్నాను. అలాగూ చెప్పవచ్చు. కానీ ఇలా చెప్పినందువలన మనస్సు ఆత్మల మధ్య ఉండే సంబంధం మరింత స్పష్టమవుతుందని నా ఉద్దేశం. కానీ అవ్యక్తం అన్నప్పుడు ఇంద్రియాలకు గోచరం కానిది అనే చెప్పారు. అంటే ఇతర వస్తువులన్నీ ఇంద్రియాలకి ఎలా గోచరం అవుతాయో అలా ఆత్మ గోచరం కాదు అనే కదా అర్థం. ఇక్కడ మీరు కన్ను వేరు ఆత్మ వేరు, లేదా చెవి వేరు ఆత్మ వేరు అంటూ జ్ఞానేంద్రియాలకి ఆత్మకి ఉండే సంబంధం స్పష్టపరుస్తూ చెప్పలేదు కదా. మరి అదే శ్లోకంలో అవ్యక్త పదం తర్వాత ప్రయోగించబడిన అచింత్య పదానికి మాత్రం ఇంకో రకంగా ఎందుకు అర్థం చెప్పుకోవాలి? కన్ను, ముక్కు, చెవి, చర్మం, నాలుక అనే జ్ఞానేంద్రియాల కన్నా ఆత్మ విలక్షణమైనదని మనకి స్పష్టంగా తెలుసు. కానీ మనసు కన్నా ఆత్మ విలక్షణమైనది అనే విషయం కాస్త ఆలోచిస్తే గాని తెలీదు. మనస్సే కన్నుని, ముక్కుని, చెవిని, నాలుకని, చర్మాన్ని కలిగి ఉందని అనుకుంటాం సాధారణంగా. కానీ ఆ మనస్సు కూడా ఆత్మకి ఒక పరికరం అని మనకి తోచదు. అందుకని ప్రత్యేకించి అచింత్యం అంటే అలా అర్థం చెప్పారు. అయినా నువ్వు చెప్పినట్లుగా కూడా చెప్పుకోవడం సరసంగానే ఉంటుంది. సరే, అవికార్యం అంటే?
వికారం పొందింప సాధ్యం కానిది అనర్థం. సాధారణంగా ఏ వస్తువునైనా వికారం పొందించడానికి కర్మేంద్రియాలు ఉపయోగిస్తాయి కనుక కర్మేంద్రియాల చేత వికరింపచేయ సాధ్యం కానిది ఈ ఆత్మ అని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఈ శ్లోకంలో కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మనస్సు ఒకటి, మొత్తం పదకొండింటికి అతీతుడు ఈ ఆత్మ అని చెప్పడమే చెప్పడమే భావం అని అనిపిస్తోంది. అంటే అంతే, ఇలా ఈ ఆత్మని తెలుసుకొని దుఃఖించుటకు తగవు అన్నాడు కృష్ణుడు. అంటే తెలుసుకొని విచారించకు అంటే ఆత్మని యథార్థంగా తెలుసుకోవడం దుఃఖరాహిత్యానికి కారణమవుతుంది అని అర్థం. ఉపనిషత్తులో కూడా తరతి శోకమాత్మవిత్ అని అంటారు. ఆత్మవిత్ ఆత్మని ఎరిగినవాడు, శోకం దుఃఖాన్ని, తరతి దాటివేస్తున్నాడు అని అర్థం. భాగవతంలో చిత్రకేతు గురించి ఇలాగే కదూ చెప్తారు. అవును, ఆరవ స్కందంలో ఆయన కథ వస్తుంది. చిత్రకేతువు ఒక రాజు. అనేక మంది భార్యలున్నా సంతానం లేదు. అంగీరస మహర్షి అనుగ్రహం వలన పట్టమహిషికి కుమారుడు కలుగుతాడు. ఈర్ష్యతో మిగిలిన భార్యలు ఆ కుర్రవాణ్ణి విషం పెట్టి చంపేస్తారు. అప్పుడు విపరీతంగా దుఃఖిస్తున్న రాజు దగ్గరికి మళ్ళా అంగీరసుడు నారదుడితో నారదుడితో వచ్చి ఓదార్చి తత్వోపదేశం చేస్తాడు. చనిపోయిన కుమారుడి జీవుడి చేత మాట్లాడిస్తాడు. అతడు మీరే జన్మ మీరు ఏ జన్మలో నాకు తల్లిదండ్రులను అడుగుతాడు. తత్వాన్ని చెప్తాడు. దానితో చిత్రకేతువు దుఃఖం తొలగిపోతుంది. అయితే అర్జునుడిని యుద్ధానికి ప్రేరేపించడం ప్రధానం కాదన్నమాట. అతడి దుఃఖం తొలగించడమే ప్రధానం. అవును, కొందరు అలా భగవద్గీతను వివరించడానికి ప్రయత్నం చేస్తారు. కర్మయోగం చెప్పడమే ప్రధానమంటారు కొందరు. దుఃఖం తొలగడం వలన అర్జునుడు యుద్ధం చేశాడు కనుక భగవానుడి ఉపదేశాన్ని అనుసరించి ఆయన కైంకర్యంగానే ఆ యుద్ధాన్ని చేశాడు కనుక అలాగూ చెప్తారు. అర్జునుడి ప్రశ్నల సారాంశం, భగవంతుడి బోధల సారాంశం చూస్తే మాత్రం దుఃఖాన్ని కారణంతో సహా తొలగించడమే ప్రధానంగా కనిపిస్తుంది గీతలో. యచ్చోకముచ్చోషణమింద్రియాణం అంటూ ఈ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో అర్జునుడు అడగడం కూడా అలానే అడిగాడు. అవునవును, ఉపదేశ ప్రారంభం కూడా కృష్ణుడు నత్వేవాహం శ్లోకంతో చేసి ఆత్మతత్వాన్ని వివరించడానికే చూశాడు. ఆ తత్వం తెలియగానే దుఃఖ కారణం పోతుందిగా. చిట్ట చివరికి కూడా ఆత్మస్వరూపాన్నే తెలిపి మాసుచహ అంటాడట కదా. అవును, దీని తర్వాతి శ్లోకంలో కూడా దుఃఖింప పని లేదనే వివరించబోతున్నారు.
అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అన్వయం ఎలా అంటే, నిత్యజాతం నిత్యమృతం చ ఏనం అధమన్యసే తదాపి హే మహాబాహో త్వం ఏవం శోచితుం నార్హసి. అర్థమేమంటే, జనన మరణాలనే ఎప్పుడూ పొందుతున్న దేహాన్నే ఆత్మ అని నీవు అనుకున్నా, అంటే అలా అనుకున్నా దుఃఖించ పని లేదు అని. అథ అని వాడారు కదా ఈ శ్లోకం మొదట్లో. ఇదివరకు ఓ మారు మీరు అథ మొదట్లో లేదా తు చివర్లో వస్తే విషయం మారుతుందన్నారు. ఇక్కడ ఏమిటి మార్పు? అవును, వెనకటి శ్లోకాల్లో దేహం వేరు ఆత్మ వేరు కనుక దుఃఖించవలసిన అవసరం లేదని చెప్పారు. ఈ శ్లోకంలో నాస్తిక దృష్టితో దేహమే ఆత్మ అని భావించినా దుఃఖించనక్కర్లేదని వివరించబోతున్నారు. అలాగా? అవును, ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు. పదకొండో శ్లోకంలో నాను శోచంతి పండితాహ అంటూ గతాసువుల గురించి కానీ అగతాసువుల గురించి కానీ పండితులు శోకించరని అన్నారు కదా. ఇక్కడ ప్రత్యేకించి ఆత్మల గురించి దుఃఖం అవసరం లేదని చెప్తున్నారు. అర్జునుడు దేహం ఆత్మ ఒకటే అని అనలేదుగా. వీరందరినీ చంపేసి ఆ నెత్తురు కూడా ఎలా తింటానని అన్నాడు కదా శోకిస్తూ. చంపబడేవి దేహాలే కనుక అంతకు మించి పైనేమీ లేదనుకుంటేనే శోకం వస్తుంది. అంటే దేహం ఆత్మ ఒకటే అనే భావాన్ని సూచించాడు. అలాగే ఇంకో మాట అన్నాడు, వీరందరినీ చంపేస్తే నరకానికి వెళ్తాను అని. నరకానికి వెళ్ళేది ఆత్మే కానీ దేహం కాదు కనుక దేహం కంటే ఆత్మ వేరు అనే భావాన్ని సూచించ సూచించాడు అక్కడ. ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ అయోమయంలో ఉన్నాడు కనుక రెండు విధాలుగాను వివరించాడు పరమాత్మ. ఓహో, దేహమే ఆత్మ కాకపోతే దుఃఖించనక్కర్లేదని వెనక శ్లోకాల్లో కారణాలు చెప్పి, దేహమే ఆత్మ అయితే ఎందుకు దుఃఖించనక్కర్లేదో చెప్తున్నాడా ఇప్పుడు? మొత్తం మీద దుఃఖం వద్దంటున్నాడు. బాగానే ఉంది, కానీ ఎందుకంత పర్టికులర్గా అంటే ప్రత్యేకంగా దుఃఖించుకు దుఃఖించుకు అంటాడు పరమాత్మ? ఇది చాలా ముఖ్యమైన విషయం, తప్పక తెలుసుకోవాలి. దుఃఖం అనేది మానవులకి చాలా ప్రమాదకరమైనది. మానవులకి అనే కన్నా మానవ సమాజానికి చాలా ప్రమాదకరమైనది అనడం సరిపోతుంది. ఇది ఒక డిప్రెస్డ్ మూడ్స్ అంటే నిరాశాపూరితమైన మానసిక స్థితిని కలుగజేస్తుంది. ఒక్కొక్కప్పుడు డిప్రెస్డ్ మూడ్స్ దుఃఖానికి కారణం అవుతాయి కూడాను. అందుచేత డిప్రెషన్, నిరాశ, దుఃఖం ఈ రెండిటికి పెద్ద తేడా ఉండదు. నిరాశ, నిస్పృహ మానవుడి క్రియేటివిటీని అంటే సృజనాత్మకని సృజనాత్మకతని చంపేస్తాయి. పాజిటివ్ థింకింగ్, మంచిగా ఆలోచించడం ఉండదు. ఇవన్నీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చే దశలు. అంటే మొదట్లో దుఃఖం లేదా నిరాశ, దాని తర్వాత నిస్పృహ అలా వస్తాయా? నిస్పృహ అంటే నిరాశకి దానికి తేడా ఏంటి?
ఆశ లేకపోవడం నిరాశ, స్పృహ లేకపోవడం నిస్పృహ. స్పృహ అంటే ఇష్టం, ప్రీతి. ఎప్పుడైతే భవిష్యత్తు మీద ఆశ, ప్రీతి తగ్గిపోయినాయో ఇక దాని గురించిన ప్రయత్నం తగ్గిపోతుంది. కొత్త ఆలోచనలు రావడం మానేస్తాయి. పాత ఆలోచనల విమర్శతోనే సరిపోతుంది. అవునా? అసలు రోజుకి ఎన్ని ఆలోచనలు చేస్తాడు మనిషి? సాధారణ పరిస్థితులలో ఒక రోజుకి ఒక సగటు మనిషి సుమారు డెబ్భై వేల ఆలోచనలు చేస్తాడట. అందులో సుమారు తొంభై లేదా తొంభై ఐదు శాతం ముందు రోజు చేసిన ఆలోచనలేనట. మిగిలిన ఐదు శాతం ఆలోచనలే క్రొత్తవి, అంటే క్రియేటివిటీకి, సృజనాత్మకతకి ఉపరి ఉపకరించేవి. నిరాశ నిస్పృహలతో నిండిన వాడికి ఇంచుమించు నూటికి నూరు శాతం ఆలోచనలు కూడా గతం గురించినవే వస్తూ ఉంటాయి, లేదా గతాన్ని ఆధారంగా బేస్గా చేసుకున్నవే వస్తూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? ఆ ప్రభావం పాజిటివ్ థింకింగ్ మీద పడుతుంది. అంటే మన చుట్టూ ఉన్నవారు చేసే పనులలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏ పనైనా మంచి కోణంలోనే చూడవచ్చు, చెడు కోణంలోనూ చూడవచ్చు. ఉదాహరణకి ఓ వ్యక్తి ఎక్కువగా మాట్లాడాడనుకో, మితభాషి అనే బిరుదు ఇవ్వవచ్చు. ఎక్కువగా మాట్లాడడు అనుకో, మితభాషి అనే బిరుదు ఇవ్వవచ్చు. ముంగి అనే చెడ్డతనము ఆపాదించవచ్చు. ఇంకో వ్యక్తి అందరితో తరచుగా మాట్లాడుతూ ఉంటాడనుకో, కలుపుగోలుగా ఉంటాడని మంచి బిరుదు ఇవ్వచ్చు, వదరబోతని చెప్పను చెప్పవచ్చు. మన మనస్సు నిస్ నిరాశ నిస్పృహల దశ దశ దాటి క్రియేటివిటీ కోల్పోగానే ఎదుటి వ్యక్తిలో మంచిని గ్రహించడం మానేస్తుంది. ఎంతసేపు ఏ పనినైనా చెడు కోణంలోంచి చూడడం ప్రారంభిస్తుంది. దుర్యోధనులా అన్నమాట ధర్మరాజుకి లోకంలో అందరూ మంచివాళ్లా కనిపిస్తే దుర్యోధనుడికి అందరూ దుర్మార్గుల్లా కనిపించారట. పచ్చకామెర్ల సామెత అన్నమాట. అవును, పాజిటివ్ థింకింగ్ ప్రక్కకి తప్పుకోగానే నెగిటివ్ థింకింగ్ వచ్చి ఊరు ఊరుకోదు. అదొక శాడిస్టిక్ స్టేజ్కి తీసుకుని వస్తుంది. శాడిస్ట్ అంటే తెలుసుగా, ఎదుటివాడిని బాధించి వారు ఆ బాధని అనుభవిస్తూ ఉంటే చూచి సంతోషించడం. కొంతమంది శారీరక హింసించి ఆనందం పొందుతారు, మరికొందరు తమ మాటలతో హింసించి ఆనందం పొందుతారు. ఎవరు అలా హింసించబడతారో వారిలో దుఃఖం, నిరాశ, నిస్పృహ వగైరాలు బయలుదేరతాయి. వారు మరల ఇంకొకరిని బాధిస్తారు. ఇలా ఒక అంటువ్యాధిలా సమాజాన్ని అధోగతికి తీసుకుని వెళ్ళిపోతుంది దుఃఖం అనేది. అర్థమైంది. ఇంకో విషయం చెప్తాను. విపత్తు సంభవించి దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి పరామర్శకి మనం వెళ్ళామనుకో, ఆ తర్వాత కాసేపు వరకు మన మనసు కూడా విషాదంగా అయిపోతుంది. ఆ వ్యక్తితోనే ఎక్కువసేపు కలిసిమెలిసి తిరుగుతున్నామనుకో, ఆ విషాద మానసిక స్థితి మనని ఎక్కువసేపు పట్టుకుని పీడించి నిరాశ నిస్పృహలకి దారితీస్తుంది. దీనిని దృష్టిలో ఉంచుకునే అశుచి, మైల వంటి వాటిని పాటించి విషాదం జరిగిన వారి దగ్గర బంధువుల్ని మూడు రోజుల పాటో పది రోజుల పాటో సమాజానికి దూరంగా ఉంచాలని నిర్ణయించారు.
ఆ సమయంలో వాళ్ళు కోలుకుంటారని, తిరిగి మామూలు వ్యక్తులైన తర్వాతే సమాజంతో వారు కలవాలని శాస్త్రకారుల ఉద్దేశం. ఓహో, సంతోషంగా ఉత్సాహంగా ఉండే సమాజమే మంచిదన్నమాట. అవును, అప్పుడే సమాజం అభివృద్ధిని సాధిస్తుంది. పరమాత్మ దానినే హర్షిస్తాడు. వేదం కూడా అలాంటి సమాజాన్నే ఆశించింది. అందుకే భగవద్ రామానుజుల వారు అంతర్యామిగా పరమాత్మ వేంచేసున్న విషయాన్ని వివరించి ప్రతి పనిని భగవత్ కైంకర్యంగా చేయాలని నిర్దేశించారు. అప్పుడు ఇంకా నిస్ నిరాశ నిస్పృహలకి తావే లేదు. రామానుజుల వారి ముందరి వారందరూ ఈ దేహం క్షణికం, సమాజమంతా దుఃఖమే అని నిరాశని బోధించేవారు. రామానుజుల వారు పరమాత్మ అభిప్రాయాన్ని ఎరిగినవారు కనుక ఈ సమస్తము భగవత్ సంబంధమే అంటూ ఉత్సాహాన్ని బోధించారు. మనం ఏ జన్మనెత్తినా, అంటే కర్మానుభవం కోసం ఏ శరీరాన్ని స్వీకరించినా పరమాత్మ విషయమైన భావన కలిగి ఉంటే చాలు అన్నారు. ఆనంద స్వరూపుడైన పరమాత్మ పరంగా సమస్తము ఉన్నదని, నడుస్తోందని గ్రహించిన నాడు ఇక నిరాశ నిస్పృహలకి అవకాశమే ఉండదు. అందుకే ప్రతి వ్యక్తి ప్రతి సమయంలోనూ ఉత్సాహంగా ఉండాలని ప్రయత్నించాలి. అదే సమాజానికి మేలు కలగజేస్తుంది. బాగా అర్థమైంది. అర్జునుడు నిరాశ నిస్పృహలతో నిండి ఉంటే దుష్ట శిక్షణ కూడా సాధ్యమవకపోను కదా. అవును, అందుకోసమే దుఃఖించిన అవసరం లేదని ఎన్నో ఉపపత్తులతో చెప్తున్నాడు స్వామి. సరే, ఆ విషయం అలా ఉంచి ప్రస్తుత శ్లోకంలోకి మళ్ళా ప్రవేశిద్దాం. దేహమే ఆత్మ అని అనుకున్నా శోకించనవసరం లేదు సుమా. ఎందుకంటే ఆ దేహం అంటే ఆత్మ నిత్యజాతం నిత్యం మృతంచ, పుడుతూ ఉండేది చనిపోతూ ఉండేది, అంటే దాని స్వభావమే అలాంటిది. స్వభావమే అలా ఉంటే విచారించడం ఎందుకు? ఇంకా ఇంకొంచెం వివరంగా చెప్పండి. ఇంక ఇందులో వివరించేదేముంది? సరే చెప్తాను విను. మీ ఇంట్లో కరెంటు ఉందిగా, బల్బులు పెట్టుకున్నారు, వెలుగు వస్తోంది. సపోజ్ అవి ఓనాడు ఆరి వెలిగారి వెలిగి అవుతున్నాయనుకో, మీకు ఆలోచన ప్రారంభమవుతుంది, ఏదో లోపం ఉన్న సుమా అని. లూజ్ కనెక్షనా లేక పవర్ ప్రాబ్లమా ఏంటి ఏంటంటూ మల్లగుల్లాలు పడతారు. తెలియకపోతే విచారిస్తారు, దుఃఖిస్తారు. కానీ సీరియల్ సెట్లు అంటే చిన్న చిన్న బల్బులు తోరణంలా వెలిగి ఆరుతూ ఉండేవి ఇంట్లో ఏదైనా ఫంక్షన్కి ఏర్పాటు చేసుకున్నాం అనుకో, వీటి స్వభావమే ఆరుతూ వెలుగుతూ ఉండడం కనుక దాని గురించి మనమేం పట్టించుకోం, విచారించడం అంతకన్నా చెయ్యం. అలాగే ఈ దేహాలన్నీ నిత్యజాతములు, నిత్యమృతములు, ఎప్పుడూ పుడుతూ ఉండేవి, ఎప్పుడూ నశించేవి కనుక దేహమే ఆత్మ అన్న దుఃఖించనక్కర్లేదు. ఎలా తెలిసింది ఈ దేహాలు నిత్యజాతములు నిత్యమృతములు అని? బాగుంది, ప్రత్యక్షమే కదా, చూస్తూనే ఉన్నాం కదా. అంతేనా? అంతేనా అంటే వరలక్ష్మీదేవి శుక్రవారం ఈ సంవత్సరం ఏ వారం వచ్చిందండి అని అడిగాడట ఒక ఆయన. అలా ఉంది నీ అడగడం. అదేం అలా అంటారు? దేహం అంటేనే పరిణమించేది అని అర్థం. దేహ ఉపచయే అన్న ధాతువు నుంచి వచ్చింది. అందుచేత మార్పులు చెందడం, నశించడం అనేది దాని పేరులోనే ఉంది.
అలాగా, నాకు అర్థం తెలీదు. దేహం అంటే పరిణమించేది అని అర్థమా? మరి శరీరం అంటే? శీర్యతే ఇది శరీరం, శిథిలమవడమే స్వభావం కలది శరీరం. అందుచేత దేహ స్వభావం ఎరిగినవారు అంటే దేహంలో వేరే ఆత్మ ఉందని అంగీకరించకపోయినా ఇలా దుఃఖించనక్కర్లేదు. ఇలా అంటే ఏవం శోచితుం నార్హసి అన్నాడు పరమాత్మ. అబ్బే మరీ ఇంతలా బెంబేలు పడనక్కర్లేదయ్యా అని అర్థం. భలే అన్నాడే, చాలా న్యాచురల్గా అన్నాడు. ఎంతో కాలం నుంచి చూస్తూ అనుభవిస్తూ ఉన్న దేహం నశించిపోతే అంతో ఇంతో దుఃఖం రాక మానదు. ఓ అద్దింట్లో రెండు ఓ రెండు మూడేళ్ళు ఉన్న తర్వాత ఖాళీ చేయాలంటేనే గుబులు గుబులుగా ఉంటుంది కదా. బాంధవ్యాలు స్నేహాలు పెంచుకుని ఉన్న దేహాలు నశించిపోతే దుఃఖం రాదా ఏం? అందుచేత అసలు దుఃఖించనే దుఃఖించవద్దు అనేది మోస్ట్ ఇంప్రాక్టబుల్ ఇంప్రాక్టికబుల్, అస్సలు ఆచరణ సాధ్యం కాదు. కనుక పరమాత్మ ఇంతలా దుఃఖించనక్కర్లేదయ్యా, యుద్ధమే మానేస్తాను, బిచ్చమే ఎత్తుకుంటాను అన్నంత దుఃఖించనక్కర్లేదయ్యా అనడం చాలా బాగుంది. మరదే భగవద్గీత అంటే ఒక ప్రాక్టికల్ మాన్యువల్ అని మనం గ్రహించాలి. భగవద్గీతలోనే కాదు, వేదంలో కూడా అసాధ్యమైన అభ్యాసాలు ఏమీ చెప్పలేదు. ఒక సగటు మానవుడికి సాధ్యమయ్యేవే ఉంటాయి అందులో. పైగా వేదం సనాతనం, ఎటర్నల్, ఎల్లప్పుడూ ఉండేది కనుక ఏ యుగంలో అయినా ఆచరించవచ్చు. మనస్సు అభ్యాసం ఉండాలంతే. మహాబాహో అన్నారు చూసారా, ఓ సూర్యుడా అని కదూ అర్థం. నీలాంటి వారు ఇలా దుఃఖించవచ్చా అని కదూ అర్థం. అలా కాదు, సందర్భాన్ని బట్టి ఇక్కడ దేహమే ఆత్మ అనుకుంటున్నావు కనుక నరకాది లోకాలకి వెళ్ళడం లేదు కదా, సూర్యుడివైన నువ్వు ఇంక నిశ్చింతగా ప్రవర్తించవచ్చు. హతుడికి కూడా సంసారమోచనమే కనుక ఇబ్బందే లేదు. అయినా పరమాత్మ ఇలా దేహమే ఆత్మ అనే భావాన్ని ఎందుకండి ప్రస్తావించడం? అనవసరమేమో? ఎంత మాత్రం కాదు. వేదశాస్త్రములలో చెప్పబడిన ఆత్మ ఉందని నమ్మడం కన్నా ప్రత్యక్షంగా కనిపించలేదు కనుక ఆత్మ లేదని నమ్మడం సులభంగా ఉంటుంది ఎవరికైనా. అందులోనూ ధర్మ సమ్మూఢ చేత అని ఏదో ఏది ఏదో తెలుసుకోలేని అయోమయంలో ఉన్న సమయంలో ప్రత్యక్ష ప్రమాణం బలంగా ఉన్నట్లు అనిపించవచ్చు. అందుకని ఆ విధంగా అయినా శోకం కలిగే సంభావ్యతని త్రోసిరాజంటున్నాడు కృష్ణుడు. ఇక్కడ వరకు శ్రీకృష్ణార్జున సంవాదంలోని ఇరవై రెండు భాగాలు మనం పూర్తి చేసుకున్నాం. ఇరవై మూడవ భాగంలో గురు శిష్యులు ఏం మాట్లాడుకుంటున్నారో తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.